కాకినాడ జిల్లా పిఠాపురంలో deputy సీఎం pawan kalyan కొనుక్కున్న పొలం ఇదే. ఉప్పాడలో నిర్వహించిన వారాహి విజయసభలో pawan kalyan ఈ భూమి గురించే ప్రస్తావించారు. పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రిగాను బాధ్యతలను స్వీకరించారు pawan kalyan. అయితే పిఠాపురంలోనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటానని మాటిచ్చిన పవన్ అందుకు వీలుగా ఇదిగో ఈ స్థలాన్ని కొనుగోలు చేశారు. పిఠాపురం మండలం భోగాపురం ఇల్లింద్రవాడ మధ్యలో ఉంటుంది ఈ ల్యాండ్. మొత్తం 16 ఎకరాల బిట్లో 3.52 ఎకరాల విస్తీర్ణం ఉన్న స్థలాన్ని 50 లక్షల రూపాయలు కొనుగోలు చేసినట్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్ దస్తావేజులు బయటకు వచ్చాయి. ఈ భూమిలోనే పార్టీ కార్యాలయం, pawan kalyan క్యాంప్ కార్యాలయం, నివాసాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నారు. ఎప్పుడు వానొస్తే చాలు మునిగిపోయే ఈ భూముల్లో నానా ఇబ్బంది పడేవాళ్ళమని, ఇప్పుడు pawan kalyan ఇక్కడే నివాసాన్ని నిర్మించుకోవడంతో తమ కష్టాలు దూరమవుతాయని స్థానిక రైతులైతే సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఉండటం మాకు చాలా మేలండి కళ్యాణ్ బాబు గారి వల్ల. నా పేరు అప్పారావు అండి. మా ఇంటి పేరు వడ్లమూరు అండి. నేను ఇక్కడ చిన్న రైతునండి బాబు. 11 సెంట్ల స్థలం ఉంది. ఈ గేదెలు మేపుకుంటే ఇక్కడ ఉంటామండి. ఇక్కడ రైతులకి అందరికీ కళ్యాణ్ బాబు వల్ల మేలు జరుగుతుందండి. ఈ కాలువలు గట్రా తవ్వింత అన్నారండి. తవ్వింతారని రైతులందరూ చాలా ఆశతో చూస్తున్నారండి. కళ్యాణ్ బాబు గారు రావడం చాలా మేలని అందరూ సంతోషిస్తున్నారు బాబు.
ఎంత కొన్నారండి పొలం ఇక్కడ? పొలం ఎంత తీసుకున్నారు కళ్యాణ్ బాబు గారు?
ఎన్ని ఎకరాలు?
3 ఎకరాల చిల్లర బాబు. 3 ఎకరాల చిల్లర అండి.
ఎవరు రైతు? ఎవరు అది?
రైతు కాకినాడ అండి.
మొత్తం ఎంత పొలం ఎంత?
పొలం ఎంత 16 ఎకరాలండి. అందులో 3 ఎకరాల చిల్లర తీసుకున్నారండి.
దీనివల్ల ఉపయోగం ఉందా రైతులకి ఇక్కడ?
ఇది చాలా ఉపయోగం ఉంది బాబు. ఆయన రావడమే చాలా సంతోషం, చాలా ఉపయోగం అండి. ఇవన్నీ బాగుపడిపోతాయి బాబు.
మునిగిపోయేది ఎప్పుడు ఈ పంట?
ఎప్పుడు మునిగిపోయేదండి. మునిగిపోయేది. ఇప్పుడు అధికారులు అందరూ చక్కగా పని చేస్తారండి. చేయకపోతే కళ్యాణ్ బాబు గారు ఊరుకోరండి.
పైన ఏ కాలంలో ఉన్నాయి పైన దీని మీద?
పైన ఏలేరు కాలువ ఉందండి బాబు. ఆ కాలువ వల్లే మునిగిపోతాయండి.
దీని మీద ఇప్పుడు ఏంటి అయితే ఈయన ఇక్కడ ఇల్లు కట్టుకోవడం వల్ల?
కట్టుకోవడం వల్ల ఇక్కడ అందరికీ పిఠాపురానికే పెద్ద మేలు జరుగుతుంది బాబు.